Welcome to A P Today News. టెక్కలిలో ఉప్పొంగిన అచ్చెన్న అభిమాన గణం. యాభై వేల మంది కార్యకర్తలతో ర్యాలీగా వెళ్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో నామినేషన్ వేసిన అచ్చెన్న. అచ్చెన్న నామినేషన్ సందర్భంగా టెక్కలి ఇందిరాగాంధీ జంక్షన్లో ఎంపీ రామ్మోహన్ నాయుడుకు గజమాలతో సత్కరించిన తండ్రి కొడుకులు కోరాడ రాంప్రసాద్, కోరాడ సాయి షణ్ముఖ శ్రీనివాస్. యాభై వేల మెజార్టీతో టెక్కలిలో యాట్రిక్ సాధిస్తామన్న అచ్చెన్న ధీమా. శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గ ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరపున కింజరాపు అచ్చెన్నాయుడు సోమవారం టెక్కలి ఆర్డీఓ కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారి టెక్కలి సబ్ కలెక్టర్ నూరుల్ ఖమర్ కు నామినేషన్ పత్రాన్ని అందించారు. ముందుగా అచ్చెన్నాయుడు ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో కోటబొమ్మాళిలో వెలిసి ఉన్న ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం శ్రీ కొత్తమ్మ తల్లి దేవాలయానికి కుటుంబ సమేతంగా వెళ్లి నామినేషన్ పత్రాలు అమ్మవారి పాదాల వద్ద ఉంచి పూజలు నిర్వహించారు. ఆలయ పురోహితులు సుసరాపు గణపతి శర్మ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ర్యాలీగా బయలుదేరిన అచ్చెన్నాయుడుకు కృష్ణపురం జంక్షన్, పాకివలస, మంచెలపేట, శ్రీపురం, తల్లిపేట, పెద్దసాన, చాకపల్లి, కొత్తూరు కార్యకర్తలు, మహిళలు అచ్చెన్నాయుడు, ఎంపీ రామ్మోహన్ నాయుడులకు దారి పొడవునా నీరాజనాలు, హారతులు పట్టి జేజేలు పలికారు. నామినేషన్కు సమయం ఆసన్నమవడంతో ప్రచార రథం నుంచి తన కారులో టెక్కలి చేరుకుని ఎన్నికల రిటర్నింగ్ అధికారి టెక్కలి సబ్ కలెక్టర్ నూరుల్ ఖమర్ కు నామినేషన్ పత్రాలను అందించారు. ఈ సందర్భంగా విలేకరులతో ఆయన మాట్లాడుతూ తాను చాలా అదృష్టవంతుడినని, ఎన్టీఆర్ పెట్టిన పార్టీకి ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడడం, ఎన్టీఆర్ ప్రాతినిధ్యం వహించిన టెక్కలి నియోజకవర్గంలో ముచ్చటగా మూడోసారి ఎమ్మెల్యేగా గెలవబోవడం తన పూర్వజన్మ సుకృతంగా అభివర్ణించారు. తనకు అన్ని విధాలు సహకరించి అదృష్టాన్ని ప్రసాదించిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు, ప్రధాన కార్యదర్శి నారా లోకేష్లకు సర్వదా రుణపడి ఉంటానని తెలిపారు. టెక్కలి నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు, రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత ఎమ్మెల్యేగా ఎన్నికై మంత్రి పదవి చేపట్టాక టెక్కలి నియోజకవర్గాల అభివృద్ధి ఎంతెంత మేర జరిగిందో బేరీజు వేసుకోవాలని ప్రజలను కోరారు. అన్ని వర్గాలను, అన్ని ప్రాంతాలను సమైక్యం చేస్తూ కుగ్రామంగా ఉన్న టెక్కలిని అభివృద్ధి చేసి పట్టణంగా తీర్చిదిద్దిన ఘనత తెలుగుదేశం పార్టీకి చెందుతుందని ప్రకటించారు. అన్ని శాఖల కార్యాలయాలను అధునాతనంగా తీర్చిదిద్ది రెవెన్యూ డివిజనల్ హెడ్ క్వార్టర్ పేరు సార్థకం చేశానని చెప్పుకొచ్చారు. శ్రీకాకుళంకు మెడికల్ కాలేజ్ మంజూరైన క్రమంలో ఇచ్చటి జిల్లా ఆసుపత్రిని పాలకొండకు తరలించగా తాను మంత్రిగా ఉండి ఆ ఆసుపత్రి టెక్కలికి తేవడానికి నడుం బిగించి సఫలీకృతుడనయ్యానని తెలిపారు. టెక్కలిలో ఆనాడు సాగునీటి కోసం రైతుల అవస్థలను చూసి లిఫ్ట్ ఇరిగేషన్ పథకాన్ని ప్రవేశపెట్టి రైతులకు ఆనందానికి కారణమయ్యానని తెలిపారు. వేసవిలో త్రాగునీటి కోసం ఖాళీ బిందులతో మహిళల అగచాట్లను చూసి స్వర్గీయ ఎర్రన్నాయుడు పేరు మీద మంచినీటి కుళాయిల పథకాన్ని అందించి టెక్కలిలో ఇంటింటికి నీళ్ల సదుపాయం కల్పించిన ఘనత తనది కాదా అంటూ ప్రశ్నించారు. ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని ఏలిన వైకాపా ప్రభుత్వం రాష్ట్రాన్ని నిర్వీర్యం చేసిందని, ముప్పై సంవత్సరాలు వెనక్కి తీసుకువెళ్లి పద్నాలుగు లక్షల కోట్ల అప్పుల భారాన్ని మిగిల్చిందని దెప్పిపొడిచారు. సైకో పాలనలో ఇబ్బందులు పడ్డ ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తెలుగుదేశం పార్టీకి మద్దతు ప్రకటించడం శుభ పరిణామమని అన్నారు. టెక్కలి నియోజకవర్గ నాలుగు మండలాల అధ్యక్షులు బోయిన రమేష్, బీరు భీమారావు, బాగాది శేషు, పెనకన్న అజయ్ కుమార్, మాజీ ఎంపీపీ వెలమల విజయలక్ష్మి, కామేశ్వరరావు, తర్ర రామకృష్ణ, సంతబొమ్మాలి మాజీ ఎంపీపీ బాడన్న రమణమ్మ, లగన్ దిడ్డి మాజీ సర్పంచ్ కర్రి అప్పారావు, కర్రి చెల్లయ్య, రెడ్డి అప్పన్న, టెక్కలి నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు పూజారి శైలజ, అల్లు తులసి, వానలక్ష్మి, బెండి అన్నపూర్ణ, కృష్ణకుమారి, కోటబొమ్మాలి టీడీపీ పట్టణ అధ్యక్షులు కోరాడ గోవిందరావు, దేవాది సింహాద్రమ్మ, కోటబొమ్మాలి కళింగ కోమట్ల యువకులు, జనసేన నాయకులు పల్లి కోటేశ్వరరావుతో పాటు టెక్కలి నియోజకవర్గ నాలుగు మండలాల టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
శాసనసభ్యుడిగా ఎన్నిక కాకముందు టెక్కలి ఏ విధంగా ఉండేది, నేను రెండు వేల పద్నాలుగులో టెక్కలి శాసనసభ్యుడిగా ఎన్నికై మంత్రిగా పనిచేసిన తర్వాత టెక్కలి ఏ విధంగా అభివృద్ధి జరిగిందో ప్రతి ఒక్కరూ ఆలోచన చేయమని చెప్పి కోరుతున్నాను. అన్ని వర్గాలని సమైక్యం చేస్తూ, అన్ని ప్రాంతాలని అభివృద్ధి చేస్తూ ఎన్నో ఏళ్లుగా టెక్కలి ఏంటంటే ఇది ఒక రెవెన్యూ డివిజనల్ హెడ్ క్వార్టర్, ఇది ఒక చిన్న కుగ్రామంలాగా ఉండిపోయింది. ఒక అవకాశం వచ్చిందని చెప్పి టెక్కల్ని ఒక పట్టణ వాతావరణం తీసుకొచ్చాను. టెక్కల్లో అన్ని కార్యాలయాలన్నీ కూడా అద్భుతంగా కట్టించాను. జిల్లా ఆసుపత్రి శ్రీకాకుళంలో మెడికల్ కాలేజ్ వచ్చిన తర్వాత ఆ హాస్పిటల్ పాలకొండకి ఇస్తామంటే నేను మంత్రిగా పోరాటం చేసి టెక్కలికి ఒక హాస్పిటల్ తీసుకొచ్చి జిల్లా హాస్పిటల్ కట్టడమే కాదు, బ్రహ్మాండంగా తయారు చేశాను. ఈ ప్రాంతంలో కొన్ని తరాలుగా సాగునీరు సౌకర్యం లేక ప్రజలు, రైతులు అవస్థలు పడుతుంటే వారికి లిఫ్ట్ ఇరిగేషన్స్ ఇచ్చి సాగునీరు సౌకర్యం కల్పించాను. దీనన్నింటికీ మించి టెక్కలి పట్టణం వేసవి వస్తే ఖాళీ బిందెలతో రోడ్డు మీదకి వచ్చి నీరు గురించి అల్లాడిపోయినటువంటి పరిస్థితి, దాన్ని అధిగమించడానికి నేను టెక్కల్లో ఒక ఎర్రన్నాయుడు పేరు మీద ఒక మంచినీటి స్కీమ్ తెచ్చి టెక్కలికి ఈరోజు తాగునీరు ఇచ్చాను. అయితే ఈ ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ఒక శని పట్టింది. రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క అవకాశం వచ్చిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత.